వృద్ధుడిపై కోతుల గుంపు దాడి. సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండల కేంద్రంలో వృద్ధుడిపై కోతుల దాడి చేశాయి. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న తుష్లాపురం మల్లయ్య అనే 70 ఏళ్ల వృద్ధుడిపై కోతుల గుంపు దాడి. అరుపులు విని చుట్టుపక్కల వాళ్ళు కర్రలతో కొట్టినా వదలకుండా దాడి చేశాయి. అక్కడున్న గ్రామస్తులు పెద్ద అరుపులతో కర్రలతో కొట్టడంతో బెదిరి పారిపోయాయి. గ్రామాల్లో కోతుల గుంపుల సంచారంతో ప్రజలు ఆ భయాందోళనకు గురవుతున్నారు. కోతులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. రోడ్లపై ఒంటరిగా వెళ్లే మహిళలు, వృద్ధులు, విద్యార్థులను గాయపరుస్తున్నాయి. స్థానికులు మాట్లాడుతూ నిత్యం కోతులు, కుక్కల దాడిలో అనేకులు బాధితులుగా మారుతున్నారని ఆవేదన చెందారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు కోతుల బెడద నుంచి తమను కాపాడాలని వేడుకుంటున్నారు.
మేము కొడితే అసలు ఆయన మొత్తం పడిపోయిండు. మా అమ్మ పోకపోతే ఇంకా నేను అసలు ఇష్టపెట్టకపోతుండే. నేనేమో ఇక్కడ పోతున్నాను కొట్టినా, ఆయన మొత్తం పెద్ద కోతులే, మొత్తం పెద్ద కోతులే. డోర్ పెడితే డోర్ పెట్టలే. ఇంకేమైనా
ఏడవకు, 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 ఊకో, ఊకో.
నేను కట్టి అనుకోకపోతే వచ్చి నా మీద పడు.
ఎట్లా గెలుగుతావు చూడు. జూ. రాళ్ళనుకో, రాళ్ళనుకోరా. ఏయ్, ఏయ్, ఏయ్.